మన్మోహన్ సింగ్ ఎన్ని అవినీతులు చేసి చెప్పండి? ఆయనకున్న తెలివి ఎంత గొప్పది. ఆయన చనిపోయినప్పుడు వాళ్ళ పాకిస్తాన్ ఒక ఇల్లు కనబడింది. చాలా పుట్టుకతోనే బీదవాడు నాకు తెలిసి. ఆర్థిక మంత్రి అయిపోయిండు, తర్వాత ఫైనాన్స్ ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు. ఎన్ని ఒక సంతకం పెడితే ఒక 1000 కోట్లు వస్తాయి. ఎందుకు చేయలే? ఒక అవినీతి ఆరోపణ ఉందా? అది ఒక వార్డు మెంబర్కి అవినీతి నా కొడుకులు ఉన్నారు. అట్లా దొంగ లూచక్క నీచ కమ్మిన కుత్తే నా కొడుకులు ఉన్నారు. బిజినెస్ చేస్తున్నాం, అంత కల్తీ కలుపుతున్నాం కదా, నూనె కల్తీ, పాల కల్తీ, అంద డాక్టర్లు కూడా దొంగ బిల్లు వేస్తున్నారు కదా, చనిపోయిన శవం చేస్తున్నారు కదా.
అవును.
ఏం ఎక్కడ ఎక్కడ న్యాయం ధర్మం పద్ధతి ఉంది చెప్పండి? మనకు మనం ఆత్మ విమర్శన చేసుకుందాం. అంత అంత మోసమే కదా. చెరువులు కబ్జా చేసి ఇల్లు అమ్ముతున్నాం కదా. సో నేను అదే అంటున్నాను, చెప్పుకుంటూ పోతే ఇలా ఉంటుంది. ఎప్పుడైతే మనం డబ్బుకు విలువడం మానుకుంటామో అప్పుడే మంచి సమాజం తయారవుతుంది.